హలో, ఏంటి చేసావా?
అదండి రేపుకు తెచ్చావా? రేపు చేయమన్నావేంటి?
ఆహా, అంటే వచ్చిన తర్వాత చేస్తావులే, మన వాళ్ళు అందరూ అడుగుతున్నారు కదా వీడియో పెట్టండి.
నేను ఆల్రెడీ ఇంతకుముందు పెట్టాను కదే పోటీ క్లీనింగ్, అందుకనే నేను మామూలుగా చేసేది.
ఆహా,
నాకేం తెలుసు నువ్వు వీడియో తీయాలని చెప్పలేదు కదా, మరి వీడియో తీస్తానని.
ఎంతవరకు అయింది?
ఇగో ఇప్పుడే ఈ తొక్కంతా తీసుకొని
ఇది తీస్తా, వేడి నీళ్ళు వేస్తే ఇంకని వచ్చిందా?
ఊరికే వచ్చింది అలా తీయంగానే, వేడి నీళ్ళు వేయంగానే.
ముక్కలు కోస్తున్నావు అయితే. పేగులు ఇంకా ఉన్నాయిగా.
అంటే ముందు ఇది కోసేద్దామని.
సార్ దేని వరకన్నా చెప్పు, పేగులు ఎలా క్లీన్ చేయాలి
పేగులు ఏముంది, వేడి నీళ్ళలో వేసేస్తాం కదా తేంగ కదా, ముడిప్పేసి వేడి నీళ్ళలో వేస్తాం అనుకో, వేడి నీళ్ళలో వేస్తే అలా గట్టిగా స్టిఫ్గా అయిపోతాయి. అవన్నీ చక్కగా కట్టుకొని ఇలా పిండేసాం అనుకో, దానిలో అంతా వచ్చేసిద్ది. తర్వాత ముక్కలు కోసేసి ఒక గిన్నెలో వేసి గట్టిగా పిసికేసి ఒక 5-6 సార్లు కడిగేసుకుంటే పోయింది, ఏముండదు.
చూపించవు అయితే.
నువ్వు చెప్పాను అని చెప్పేసాను నేను.
నువ్వు అవి కోసుకుంటున్నావుగా, ఏంటి అది గెలబోటీనా?
ఆహా, ఇది పొట్ట అంటారుగా, గెలబోటి కోసా.
బోటీ అయితే ఎప్పుడైనా సరే ఇలాగా మనం సెట్ మొత్తం తీసుకోవాలండి. ఆ ఎంటుక ఉంది చూడు అక్కడ,
ఇది
బోటీలో ఎంటుకలు అయితే ఉంటాయి. ఆ ఎంటుకలు నన్ను ఇవన్నీ నీట్గా క్లీన్ చేసుకోవాలి.
ఇగో ఇది చూడు ఎంత చక్కగా వచ్చిందో.
ఇగో సంజు చూడండి ఎలా క్లీన్ చేసిందో నీట్గా. అంటే ఏం చేయలేదు, వేడి నీళ్ళలో వేసి చేత్తో ఇలా అలా అంటే వచ్చిద్ది. ఎప్పుడైనా పెద్ద సెట్టు తీసుకోవాలి మనం.
పెద్ద సెట్ టేస్ట్ కూడా ఉంటది, కొద్దిగా గట్టిగా ఉన్నా సరే టేస్ట్.
ముదిరిది అనుకుంటారు కానీ వేటపోతు అనేది 20 కేజీలు దాటితేనే వేటపోతు అనేది అయిద్ది. దాంట్లో సెట్టు తీసుకున్నప్పుడు ఎప్పుడైనా బోటి టేస్ట్గా ఉండిద్ది. సెట్టు మొత్తం తీసుకోవాలి అలా మనం పేగులు. ఇది గెలబోటి, అది కింద ఉందా?
ఇగో
ఇది గెలబోటి, అది మామూలు పొట్ట.
ఇగో ఇది ఉంది చూసావా, ఇగో ఇది ఉంది చూసావా, ఇది దోసకాయ వేసి వండితే గెలబోటి సూపర్గా ఉంటది.
ఇప్పుడు ఏం వేసి వండుతున్నావు
మామూలుగా వండానా, టమాటా వేసి వండానా లేకపోతే ఏమేసి వండానో చెప్పు నువ్వు.
చూడు, ఎలా వండితే బాగుండిద్ది.
అంటే నేను ఆల్రెడీ టమాటా వేసింది ఒకసారి వీడియో పెట్టా, గోంగూర వేసింది కూడా పెట్టా, మరి దోసకాయ వేసింది పెట్టలా మరి అయితే.
అయితే దోసకాయ వేసి ఉండు ఈసారి.
సరే, దోసకాయ వేస్తే ఎట్లా వండాలో వండేటప్పుడు చూపిస్తానండి. ఇంక ఇప్పుడు చెప్పడం ఎందుకు, అప్పుడు చూపిస్తాలే. ఈ పేగులు అనేవి చక్కగా ఇట్లా పెట్టి ఇట్లా కట్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలు ఇంకోండి ఇందులో వేసుకున్నాను నేను. ఇప్పుడు ఇవైతే నీట్గా అన్నీ కోసేసిన తర్వాత చక్కగా పిసికి ఫస్ట్ ఇందులో పేగుల్లో ఉంటుంది కదండి, అదంతా పిండేసుకోవాలి మనం. పిండేసి ఒకసారి కొంచెం కడిగేసుకున్నాక ఇలా ముక్కలు ముక్కలుగా కోసుకోవాలి. కోసుకున్నవన్నీ ఒక గిన్నెలో వేసుకొని పిసికి బాగా ఒక 5-6 సార్లన్నా ఒక 10 సార్లన్నా కడగాలి. బోటీ కాబట్టి మళ్ళీ బాగోదు.
ఈ ముక్కలు అయితే ఇలా కోసుకోవాలండి. కోసుకున్న తర్వాత ఇందులో వేసుకొని పిసికేసుకుంటే అయిపోద్ది. చీపురు పుల్ల పెట్టి తిప్పాల్సిన అవసరం అయితే లేదు, ఉండదు. చెప్పు.
చీపురు పుల్ల పెట్టి అంటే కొంతమంది తిప్పుతారు కానీ అంత రిస్క్ అవసరం లేదని, ఎవరిష్టం వాళ్ళది అనుకోండి, కాకపోతే అంత రిస్క్ తీసుకోవాల్సిన అవసరం లేదు.
ఇలా సింపుల్గా చేసుకోవచ్చు.
సింపుల్గా చేయొచ్చు. చూడండి.
ఇది వచ్చి ఇలా ఎప్పుడైనా సరే చాలామంది ఇలా నీట్గా క్లీన్ చేయకుండా వండేస్తారు కొన్ని ఏరియాల్లో. కాకపోతే ఎప్పుడైనా సరే బోటీకి పైన అనేది ఇలాంటిది ఉండిద్ది. ఇది ఏం ఉండకుండా మొత్తం నీట్గా ఇలా లోపల బయట క్లీన్ చేసుకొని అప్పుడు కట్ చేసుకుంటే మన ఆరోగ్యానికి అయితే మంచిది.
బాగుండిద్ది.
అలా క్లీన్ చేసుకోకుండా తిన్నప్పుడైతే ఆరోగ్యానికి అయితే హానికరమే ఇది.
అవును. ఇంకా అంటే బోటీ చేసుకునే సింపుల్ పద్ధతి అనమాట ఇప్పుడు చెప్పింది. అంటే ఓకే హైరానా పడి కష్టపడి.
ఇలాంటి పట్టు వచ్చేసి ఇలా క్లీన్ చేసుకొని నీట్గా ఇలా తెల్లగా వచ్చేలాగా చేసుకొని కట్ చేసుకోవాలి.
ఇదిగోండి చూసారు కదా, నేనైతే బోటీ మొత్తం అక్కడ నీట్గా క్లీన్ చేసుకొని తెచ్చి అయితే నేను ఇదిగోండి కుక్కర్లో పెట్టుకున్నా. సో చూసారుగా ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో, చక్కగా తెల్లగా నీట్గా ఒక 10-15 సార్లు కడిగానండి దీన్ని. ఎంత బాగుందో చూసారు కదండి. ఇట్లా నీట్గా క్లీన్ చేసుకుంటే మనకు తినేటప్పుడు కూడా ఆ స్మెల్ కానీ ఇబ్బంది కానీ అనిపించదు. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇది నేను దోసకాయ బోటీ చేస్తున్నాను అని చెప్పాను కదండి.
అంటే మొన్న గోంగూర బోటి నేను ప్లస్ వచ్చేసి ఇంకోటి ఏదో టమాటా బోటి, బోటి పులుసు ఇవన్నీ మన ఛానల్లో పెట్టేసాం. అందుకని దోసకాయ బోటి ఎక్సలెంట్గా ఉండిద్ది.
అంటే ఇందులో గెలబోటి ఎక్కువ ఉంది కదండి, దోసకాయ వేసుకుంటే చాలా బాగుండిద్ది. ఇప్పుడైతే నేను ఈ బోటి క్లీన్ చేసి కుక్కర్లో పెట్టుకున్నా. దాంట్లో ఏమో సాల్ట్ వేసుకుంటున్నాను, అలాగే పసుపు కూడా వేసుకుంటున్నానండి. ఇదైతే నేను కుక్కర్ ఒక 5 విజిల్స్ పెట్టుకుంటాను. ఎందుకంటే మనం దోసకాయ వేసి వండుకుంటున్నాం కాబట్టి మనం కలిపి పెట్టామనుకోండి దోసకాయ మెత్తగా ఉడికిపోతుంది, తెలియదు మనకి. అందుకనే సపరేట్ సపరేట్గా ఫస్ట్ ఏమో ఈ బోటి ఉడికించేసుకొని అప్పుడు కూర వండుకుందాం అనమాట మనం. ఇదిగోండి కొంచెం ఉప్పు, పసుపు, కొంచెం ఆయిల్ వేసాను నేను. దీన్ని అయితే నేను ఇంకా వాటర్ ఏమీ పోయట్లేదు, ఎందుకంటే ఇందులోనే ఈ బోటి అనేది మగ్గేసరికి చాలా వాటర్ వస్తాయి కాబట్టి ఇది విజిల్ పెట్టేసి మూత పెట్టి విజిల్ పెట్టి నేనైతే స్టవ్ వెలిగించుకుంటున్నానండి. స్టవ్ మీద పెట్టుకుంటాను.
సెట్ అయితే ఇది పెద్ద సెట్ అండి. వేటపోతే కొయ్యంగానే ఇంకా ఫ్రెష్గా అలా తీసుకొని వచ్చాను. అందుకని చెప్పి చేయడానికి కొంచెం లేట్ అయింది మాకు. ఎలాగో కొంచెం పెద్ద మొక్కల కోసం మీరు అలా
కష్టపడి చేసా.
ఎవరు ఎవరు
మా ఆయన కష్టపడి చేశాడండి, నేను చూసా కష్టపడి.
అంటే బోటి నాకు ఇష్టంగా అందుకే నాతో చేయించింది.
ఆ చిన్న వీడియో దాంట్లో మాత్రం నేను అక్కడ కూర్చున్నా, నేను చేసినట్టుగా బిల్డప్ ఇచ్చా. నిజానికైతే ఆయనే చేశాడులేండి. బోటి ఎప్పుడూ మా ఆయనే చేస్తారు, నాకు రాదు అంత ఇదిగా ఎక్కువగా చేయను. మన చేపలు అవైతే చేసేస్తా కానీ బోటి అయితే చక్కగా మా ఆయన ఫాస్ట్గా చేసేస్తారు. అందుకని ఇంకెప్పుడు తెచ్చినా ఆయనే చేస్తారు. ఇంకా ఏంటంటే ఇప్పుడైతే నేను ఇది పెట్టేసుకున్నాను కదా మా ఆయన.
అంటే నాకు నేర్పించింది కూడా మా ఆవిడేనండి. పెళ్ళైన కొత్తలో సన్నగా ఉండేది, అప్పుడు నీట్‌గా అన్నీ చేసేది. ఇప్పుడేమో నేను చేయలేను, నువ్వు బోటి కావాలంటే నువ్వు తెచ్చుకుంటే నువ్వు చేసుకో వండుతా.
నేను ఓపెన్గా చెప్తున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే ఇప్పుడు నేను కొంచెం హెవీగా ఉన్నా కాబట్టి కాళ్ళ మీద కూర్చొని అయితే నేను అంతసేపు చేయాలంటే చేయలేను. అందుకని నేను ఉన్నది ఉన్నట్టు చెప్పుకోవాలి, ఇందులో సిగ్గుపడడానికి కానీ దాయడానికి కానీ ఏమీ లేదండి. నేను ప్రతిదీ మీకు ఓపెన్గా చెప్పేస్తాను కాబట్టి నేనైతే కూర్చొని చేయలేను ఫ్రెండ్స్. చేపలు అంటారా ఇంకా నేల మీద అక్కడ కూర్చొని చేసేస్తాను. బోటి అయితే ఇంకా పీట మీద కూర్చొని కిందకు వంగి చేయాలి కాబట్టి నా వల్ల అయితే అవ్వదు. అందుకని మా ఆయన ఎప్పుడు తెచ్చినా సరే చేసేస్తారు. ఆ విషయంలో మాత్రం the best husband అన్నమాట. అది ఫ్రెండ్స్. ఇంకా బోటి స్టోరీ అయితే ఈ బోటి ఉడికిన తర్వాత ఈ కూర ఎలా చేసుకోవాలన్నది నేనైతే చూపిస్తాను. ఈలోపు అయితే మన వీడియోకి ఇప్పుడు దాకా మీరు నవ్వుకుంటా చూసుకొని వచ్చేసారు కాబట్టి ఇక్కడ దాకా ఇప్పుడైతే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇప్పుడు విజిల్స్ అయితే నేను 5 పెట్టుకున్నాను. విజిల్స్ పెట్టుకున్న తర్వాత ఇది పక్కన పెట్టేశాను, ఇది ప్రెజర్ పోయే వరకు ఆఫ్ చేసేసాను అనమాట స్టవ్. ఇప్పుడైతే నేను మళ్ళీ కళాయి పెట్టుకున్నా కూర కోసం. కళాయి పెట్టి ఆయిల్ పెట్టుకున్నా. నేనైతే ఈ దోసకాయలు ఉల్లిపాయలు అనేవి పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను అండి. దోసకాయ ఏంటంటే మనకి పసుపుగా ఎల్లో కలర్లో ఉంటుంది కదా, అది మాత్రం వద్దు. కొంచెం గ్రీనిష్గా ఉంటాయి కదండి దోసకాయలు, మనకు దొరుకుతాయి ఎల్లో గ్రీనిష్ కలర్లో ఉంటాయి కదా, అలాంటి దోసకాయ తీసుకుంటే బాగుండిద్దండి బోటీలో వేసుకునేటప్పుడు ఎప్పుడైనా కానీ. ఇప్పుడైతే ఆయిల్ హీట్ ఎక్కింది కదా, మనం ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకుందాము ఇందులో. ఇదేంటి కొత్త కలర్, మొన్న బిర్యానీ చేసేసరికి ఇట్లా అయింది, కలర్ చేంజ్ అయింది.
అదే నువ్వు ఎక్కడ కొన్నావు?
షాప్లో కొన్నా, ఎక్కడ కొన్నామా లేదా అన్నది కాదులే కానీ ఏంటంటే మంచిదే ఇది, మెటల్ కదా, కుక్కర్ మెటల్ కదా, కాకపోతే ఇది మరి అట్లా వచ్చిందేమో అయితే.
ఎందుకు వచ్చింది అలాగా? ఎల్లమ్మట వచ్చేవాళ్ళు చీప్ క్వాలిటీ అమ్ముతారు.
ఏ చీప్ ఏం కాదులేదు, మంచిదే. కొంచెం కరివేపాకు వేసుకుంటున్నా నేను.
ఇదేంటి ఇక్కడ ఈ లోపు మొత్తం రెడీ చేసుకున్నావా?
ఇదిగో మసాలా, పచ్చి మసాలా చేశాను ఇదైతే.
అదేంటి ఏం వేసావు ఎలా తెలుసుద్ది నాకు?
ఎప్పుడు చూస్తావుగా, చెప్తాగా ఏమేమి వేసాను
నాకు తెలిసిద్ది, మన ఛానల్ కొత్తగా చూస్తున్న సబ్స్క్రైబర్స్కి ఎలా తెలిసిద్ది?
ఫ్రెండ్స్ అయితే చెప్తాను. ఇదిగోండి, ఇందులో అల్లం, వెల్లుల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగాలు, మిరియాలు, యాలక్కాయలు, గసాలు, అలాగే కొబ్బరి, ఎండు కొబ్బరి అన్నీ వేసి చక్కగా అయితే మిక్సీ పట్టేసుకున్నా అండి మెత్తగా. అది వేస్తే ఉండిద్దండి టేస్ట్.
మామూలుగా ఉండదు ఇక,
ఏ నిజం చెప్పబ్బా, నేను చేసేది బాగోదా మసాలా మరి?
అద్దరిపోద్ది ఇంకా.
మరే ఇప్పుడైతే ఉల్లిపాయలు వేగిపోయినాయి, మసాలా వేసుకుందాము. ఈ మసాలా వేసినప్పుడు వచ్చిద్దండి స్మెల్ వేగేటప్పుడు, అది వర్ణించలేము తెలుసా
వచ్చేస్తారేమో వాళ్ళు.
ఫ్రెండ్స్. మనలో చాలామంది మన సబ్స్క్రైబర్స్ చాలామంది ట్రై చేశారండి ఈ పచ్చి మసాలా అనేది. చాలామంది మనకి కామెంట్స్ కూడా చేస్తారు, మీ మసాలా ట్రై చేసామండి చాలా బాగుందని చెప్పి. ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా నేను ఇందులో ఎటువంటి పొడి మసాలాలు అంటే ప్రతి కూరలో కాదు, నేను ఇలా పచ్చి మసాలా చేసుకునే దాంట్లో ఎటువంటి పొడి మసాలాలు అయితే నేను వాడనండి, అసలు ఏమీ అవసరంలా. ఇది ఒకటి చేసుకొని వేసుకుంటే చిన్నప్పుడు మన అమ్మమ్మలో నానమ్మల్ని గుర్తు చేసిద్ది కూర, అలా ఉంటుంది నిజంగా. వాళ్ళ చేతి వంట అమృతం చెప్పాలంటే. అమ్మ చేతి వంట కానీ, అమ్మమ్మ చేతి వంట కానీ, నానమ్మ చేతి మరి ఏమీ వేసేవాళ్ళు కాదు, అయినా అంత టేస్ట్ ఎలా వచ్చేదో నాకైతే అర్థం కాదు అసలు.
నెక్స్ట్ జనరేషన్లో మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటారు అయితే.
ఏ నువ్వు నిజం చెప్పు, ఒకసారి మా నానమ్మ గుడ్డు పొరటు చేసింది, ఎండు చేపలు అయిపోయింది, మీకు గుర్తుందా మనం వెళ్ళినప్పుడు? అసలు ఎంత బాగుందో అసలు. మరి అదే టేస్ట్ మనం చేస్తే రాదు, అదేంటో అర్థం కాదు. అంటే వాళ్ళ టేస్ట్ ఇంకా బాగుండిద్ది అనమాట.
అందుకే నెక్స్ట్ జనరేషన్ అంటున్నా.
నెక్స్ట్ జనరేషన్లో నన్ను చెప్పుకుంటారు అమ్మమ్మని. ఇప్పుడు చెప్పు ఏమంటావు స్మెల్
స్మెల్ మామూలుగా రావట్లే అసలు, భయంకరంగా ఉంది, అరాచకం
అంత చండాలంగా ఉందా?
అంత వస్తుంది మసాలా స్మెల్, మూడు ఊర్లకి వెళ్తుంది.
కాదు, ఈ మసాలా స్మెల్కే సగం కడుపు నిండిపోయింది ఫ్రెండ్స్, అంత బాగుంది. ఇప్పుడైతే దోసకాయ వేసుకుంటున్నాను.
అదే దోసకాయ ఎక్కువ ఉడికిద్దాం అంటే బోటి ఆల్రెడీ.
ఆల్రెడీ బోటి ఉడికిపోయింది కదమ్మా, నేను ఆల్రెడీ కుక్కర్లో పెట్టుకున్నాను కదా. ఇదిగోండి, నేనైతే బోటీలో సాల్ట్ వేసుకున్నా కదా, ఇందులో కొంచెం వేసుకుంటున్నాను.
కానీ అప్పుడు మనం వన్ టౌన్లో ఓన్లీ గెలబోటి తెచ్చాం కదా, 3 సెట్లు గెలబోటి, గెలబోటి దోసకాయ, అసలు అది ఆ టేస్ట్ అయితే మామూలుగా లేదు.
వర్షాకాలం
ఇప్పుడైతే అమ్మట్లేదు ఫ్రెండ్స్, బోటి రేట్లు అయితే బాగా పెరిగిపోయినాయి, భయంకరంగా ఉంది. మామూలుగా ఇలా పెద్ద సెట్ వచ్చేసి 400, 350 అమ్ముతున్నారు.
మామూలుగా అక్కడ వన్ టౌన్ మార్కెట్కి వెళ్ళుంటే కనుక అక్కడ మనకి ఓన్లీ గెలబోటి ఇమ్మంటే గెలబోటి ఇస్తారు.
దొరికిద్ది. ఇక్కడెక్కడ ఇవ్వరు అట్లా, వన్ టౌన్లో అయితే ఇస్తారు.
అదైతే చేసే పని కూడా పెద్దగా రిస్క్ కూడా ఉండదు, ఇబ్బంది ఉండదు, సింపుల్గా చేసుకోవచ్చు.
పసుపు వేసానండి ఇందులో.
దాంట్లో దోసకాయ వేస్తే కనుక అసలు మామూలుగా ఉండదు అసలు.
ఇది ఒక 5 నిమిషాలు నిజంగా ఒక 5 నిమిషాలు మగ్గించుకుందాము.
అప్పుడు 3 సెట్లు 100 రూపాయలకి ఇచ్చారు కదా
3 ఎప్పుడు అది ఎప్పుడా ఫ్రెండ్స్ తల్లోడు పుట్టినప్పుడు,
10 ఏళ్ళ క్రితం. అవునులే.
తల్లోడు పుట్టాక.
మామూలుగా లేదుగా బోటి. బోటీ ప్రియులకి మంచి విందు. ఉడికిపోయింది కదా మొత్తం.
ఉడికిపోయింది,
అంటే ఇంకా ఒక 10% కుక్ అయితే సరిపోద్దా?
సరిపోయింది.
10% ఉడకాలన్నమాట. అయితే నాకు కూడా ఇంగ్లీష్ వచ్చేస్తుంది ఏంటో.
అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉండు మరి. నేను ఆల్రెడీ కడిగి పక్కన పెట్టేశాను టమాటాలు, మళ్ళీ కడగకుండా కోసేశారు అంటారు. అంటారంటే ఎవరో ఒకరు అంటారులే ఫ్రెండ్స్, అందుకనే చెప్తున్నా, క్లారిటీ ఇస్తున్నా అంతే. వాళ్ళు అన్నారని నేను అనట్లేదు. ఇదిగోండి దోసకాయలు అయితే మగ్గుతున్నాయి, సగం మగ్గినాయి కాబట్టి ఇప్పుడు మనం ఈ టమాటా కూడా వేసేసుకుందాము. దీని రుచి ఎలా ఉంటదంటే నిజంగా చెప్పాలంటే మాటల్లో వర్ణించలేమండి. ఏదో కొటేషన్ చెప్పడం కాదు కానీ నిజంగా సూపర్ అంటే సూపర్ ఉంటది. నేను అన్నానని కాకుండా ఖచ్చితంగా ట్రై చేయండి, మీరే అంటారు. ఎవరికైనా ఈ స్టైల్లో కనుక చేసి పెట్టామంటే ఇంకా అంతే అండి, ఫిదా అయిపోతారు నిజంగా. ఇంకా మీ వంటకు తిరుగులేదు అన్న కాంప్లిమెంట్ ఖచ్చితంగా వచ్చింది, అంత బాగుండిద్ది. ఫ్రెండ్స్ బోటీ అయితే మనకి చాలా మంది అడుగుతున్నారు క్లీనింగ్ అదంతా పెట్టమని. నాకు ఇంకా అదంతా పెట్టడం ఇష్టం ఉండదండి, ఎందుకులే అని చెప్పేసి ఇంకా కడిగేది కోసేది అదే అయితే తీసి పెట్టాను. వీడియో మొత్తం ఎక్కువ లెంత్ వచ్చిందని మీరైతే స్కిప్ చేయొద్దు, స్కిప్ చేయకుండా చూడండి దయచేసి. మళ్ళీ ఇందులో ఏదో ఒకటి వేయలేదు అక్క అని మాత్రం కామెంట్ చేయొద్దు, ఎవరో ఒకరు పెడతారు అట్లా. మొత్తం చూస్తే మీకు ఒక క్లారిటీ అనేది వచ్చింది, ఎట్లా ఉండాలి ఏంటన్నది. ఈ టమాటాలు అయితే ఇంకో కొంచెం మెత్తగా అయినాయండి. ఇప్పుడు మనం బోటీ వేసేసుకోవచ్చు, పర్లేదు. ఇక దాంతో పాటే ఇది కూడా ఇదైపోయిద్ది అనమాట, ఉడికిపోయిద్ది చక్కగా. ఇప్పుడైతే నేను ఈ బోటి ఈ వాటర్ వేసుకోవద్దు, బాగోదు. వాటర్ వేసుకుంటే నీసు వాసన అనేది వచ్చిద్ది. మనం ఇది తీసేసి ఉత్తి బోటి వేసుకుందాం.
మటన్ కానీ చికెన్ కానీ అయితే ఆ వాటర్ వేసుకోవాలండి. బోటీకి అయితే ఈ వాటర్ అనేది వేసుకోకూడదు, ఎందుకంటే ఇది కొంచెం వేస్ట్ పోయిద్ది. అందుకని చెప్పి ఈ వాటర్ అయితే వేసుకోకూడదు బోటీలో అయితే కనుక.
మార్కెట్కి కానీ ఒకవేళ అటు సైడ్ మటన్ షాప్ వైపు కానీ వెళ్తే మా ఆయన ఏదైనా చూసినా మటన్ చూసినా పెద్ద పట్టించుకోలేమో కానీ బోటి వాళ్ళ దగ్గర ఉందంటే మాత్రం ఇక ఖచ్చితంగా తీసుకొచ్చా. అంత ఇష్టం మా ఆయనకు బోటి అంటే.
కానీ మటన్ కానీ చికెన్ కానీ ఇలా ఉడకబెడితే ఇది సూప్ కింద వాడుకోవచ్చు. చికెన్ స్టాక్ లేకపోతే మటన్ స్టాక్ అయిద్ది.
అవును,
బోటీది మాత్రం వాడకూడదు ఎప్పుడైనా సరే.
స్టాక్ అవ్వదు, అది వేస్ట్ అయిద్ది.
బోటీ మాత్రం మామూలుగా లేదు, మంచి కలర్ఫుల్గా ఉంది.
ఫ్రెండ్స్ మీకు కొంచెం డౌట్ రావచ్చు ఒకరిద్దరికి, మేము ఇప్పుడు ఇలా చెప్పాం కాబట్టి. ఇప్పుడు ఇలా మగ్గబెట్టారు కదా అండి మీరు, అందుకనే వాటర్ వేయొద్దని చెప్తున్నారు, డైరెక్ట్గా వండేసుకుంటే మరి అందులోనే వచ్చేస్తాయి కదా వాటరు అని మీరు అనొచ్చు. ఫ్రెండ్స్ మనం చూస్తూ చూస్తూ అలా వండుకుంటే ఓకే, ఇట్లా వాటర్ ఇలా ఉన్నప్పుడు మనం ఎవ్వరం వేసుకోలేము, అసలు అది బాగోదు కూడా, అది ఇంకా వేస్ట్ కిందే అనమాట.
డైరెక్ట్గా అయినా సరే మనం బోటీ ఉడకబెట్టకుండా ఎప్పుడు క్లీన్ చేయము. ఇప్పుడు అంటే కొత్తగా ఏదో టెక్నిక్ వచ్చింది, ఇది మనం కిల్లీలకి కడతారు కదా సున్నం, అది రాసేసి తీస్తున్నారు.
అవును,
తీసినా సరే కంపల్సరీ బోటీ అయితే ఉడకపెట్టి వండుకోండి.
ఉడకపెట్టకపోయినా వేడి నీళ్ళు వేసుకున్నా అందులో ఉన్న డస్ట్ అంతా, అంటే వేడి నీళ్ళు అంటే బాగా మసలు కాగాలండి వేడి నీళ్ళు, అలాంటి వేడి నీళ్ళు వేసుకోవాలి, మామూలు వేడి నీళ్ళు కాదు.
వేడి నీళ్ళలో వేస్తే
అలాంటివి అయితే చాలా బాగుంటాయి బోటీ చేసుకుంటే. మళ్ళీ ఎట్లా పడితే అట్లా చేస్తే జిగురు అనేది పోదు. ముందు వేడి నీళ్ళు ఎందుకు వేస్తాం, ఆ జిగురు అనేది పోవడానికి, ఆ నీసు వాసన పోవడానికి వేడి నీళ్ళు వేసుకుంటాం. అందుకని వేరే మరుగుతున్న నీళ్ళు అయితే వేసుకుంటే బాగుండిద్ది. దోసకాయ ముక్కలు కనేవాడు అట్లా ఇందులో ఆ దోస
బోటీ ఎక్కువ దోసకాయ తక్కువ అయింది.
అట్టనే వండుకుంటేనే దోసకాయ ఎప్పుడు కూడా బోటిని డామినేట్ చేయకూడదు, చేస్తే అసలు ఆ టేస్ట్ అనేది బాగోదు.
జస్ట్ ఫ్లేవర్ కోసం అంతే.
ఫ్లేవర్ కోసం అంతే. ఏదైనా ఫ్రెండ్స్ నేను గోంగూర అయినా కూడా అంతే, మీరు ఒకసారి నాది బోటి గోంగూర వీడియో చూడొచ్చు. కొంచెమే ఉంటుంది బోటీ కనిపిస్తుంది అట్లా డైరెక్ట్గా, కానీ ఆ గోంగూర అనేది ఆ ముక్కలకు పట్టి దాని టేస్ట్ ఉంటుందండి, అసలు నిజంగా చెప్పలేము, అంత బాగుండిద్ది.
మంది ఎక్కువ అయితే మజ్జిగ పలసనైంది అంటారు. అంటే జనాలు ఎక్కువ మీద అయితే గోంగూర ఎక్కువ వేస్తారు, కాకపోతే టేస్ట్ అయితే రాదు.
ఇదిగోండి, ఇప్పుడైతే ఈ టమాటాలు కూడా మగ్గిపోయినాయి, బోటి కూడా కొంచెం ఫ్రై అయింది. మనమైతే కారం వేసేసుకుందాం. ఈ కారం ఏ కారం అంటే మన ఫేవరెట్ మసాలా కారం అనమాట. కారం వేసేసుకుందాము. నేను ఒక 2 స్పూన్లు అయితే వేసుకున్నాను. ఆల్రెడీ జబర్దస్త్ మిర్చి 3 వేసాను కాబట్టి కారం ఎక్కువైపోయింది, మళ్ళీ ఎక్కువ వేసుకున్నా. ఇదిగోండి, ఒకసారి అయితే చక్కగా ఈ కారం ముక్కలన్నిటికీ పట్టేలాగా కలిపేసుకుందాము. ఇదిగోండి, నేనైతే కాసేపు మూత పెట్టి మగ్గించుకున్నాను. ఇదిగోండి, చక్కగా అంటే చక్కగా మగ్గిపోయింది. మా ఆయన ఎప్పుడెప్పుడో అని వెయిట్ చేస్తున్నాడు, నాకు అర్థమైంది. వాటర్ పోసేసుకుందాం ఇప్పుడు. ఆల్రెడీ బోటీ చక్కగా మెత్తగా ఉడికిపోయిందండి, ఎక్కువ అవసరం లేదు. ఒక గ్లాసున్నర పోసుకుంటున్నాను అంతే. ఇదిగోండి, ఇది చక్కగా ఉడికి దగ్గరకు వచ్చింది. కొంచెం కొత్తిమీర కాడలు ఉన్నది వేసేసుకుంటున్నాను ఇందులో. నాకు ఇలా కొత్తిమీర ఇలా వేసుకోవడం చాలా ఇష్టం అండి. కూర ఉడికేటప్పుడు కాడలన్నీ ఉంటే వేసేస్తాను, ఆ ఫ్లేవర్ అందులో దిగిద్దని. ఓకేనా ఫ్రెండ్స్, ఇదైతే ఇంకా దగ్గరకు అయిన తర్వాత, దగ్గరకి ఉడికిపోయిన తర్వాత అప్పుడు చూపిస్తాను. ఇదిగో చక్కగా అయిపోయిందండి,
కానీ ఫస్ట్‌గా ఆకలేస్తుంది బాగా. మళ్ళీ వెళ్ళాలి తినేసి.
దగ్గరకు ఉడికిపోయింది చక్కగా. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి. ఇట్లా దగ్గరకు వండుకోవాలి. ఆ దోసకాయ కూడా మనం వేసి వేయనట్టుగానే వేసుకుంటే బాగుండిద్ది. ఇదిగోండి కొత్తిమీర అయితే నేను ఇప్పుడు వేసేసుకుంటున్నాను. ఈ కొత్తిమీర తట్టిడి వేస్తున్నాను అని అనుకోవద్దు, తట్టిడి వేయమని అంటాడు మా ఆయన.
కలర్ చాలనేమో మన వాళ్ళకి. కలరు ఎంత తక్కువ కనపడుతుంది.
కలర్ సరిపోతుంది
అంటే మాది కారం ఎక్కువ ఉండిద్దండి. కలరే తక్కువ ఉండిద్ది.
అంటే అది మసాలా కారం కదా.
మామూలుగా చాలా కారాల్లో ఏం జరిగిద్దంటే, అందులోనే కలర్ కలిపేస్తారు. దానివల్ల ఏంటంటే కారం వేయంగానే ఎర్రగా కనపడిద్ది. అంటే మీరు చూసేవాళ్ళు ఒకవేళ ఏంటిది కలర్ తక్కువ ఉంది అని అనుకుంటారేమో, అందుకని చెప్తున్నాను.
లేదు, కారం అయితే ఎక్సలెంట్గా ఉండిద్ది. మనకు కలర్తో పనే ఉంది, టేస్ట్ కావాలి కానీ. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే ఆఫ్ చేసేసాను. ఇంకా మా ఆయన అయితే పెట్టేయమంటున్నారు, ఇంకా తినేసి అయితే పని దగ్గరికి వెళ్ళాలి, అందుకనే ఇంకా ఆఫ్ చేసేసాను. ఆయనకి అన్నం పెట్టేసి.
హ్మ్. కానీ అమ్మ ఫాస్ట్‌గా పెట్టాము.
అవును, కొంచెం చల్లారాక తినొచ్చు కదా పోనీ.
వద్దులే, వేడిగా తింటే దాని రుచి అనేది చాలా మంచిగా ఉండిద్ది.
గ్రేవీ ఏంటి అసలు ఏం రాలేదా?
ఆహా, అలా ఇలా ముక్కలకు పట్టేసిన గ్రేవీనే అది కలుపుకొని తింటే ఎక్సలెంట్గా ఉండిద్ది.
అయినా ఇలాగే తింటాను నేను. అంటే నేను కూర ఎక్కువ తింటానండి, దానివల్ల ఏంటంటే గ్రేవీ అనేది ఉంటే పొడి పొడిగా తింటాం అనేది నాకు రాదు. మా ఇంట్లో ఎవరికి అలా అలవాట్లేదులేండి.
అలవాటు చేయలేదు నువ్వు. నాకు ఇచ్చేవండి నువ్వు తినకుండా.
కూర అయితే కలర్ఫుల్గా ఉంది. టేస్ట్ అయితే చూసి చెప్తాను అసలు ఎలా ఉందో ఏంటన్నది. అన్నం ఎక్కువ పెట్టావమ్మా.
ఏంటి రోజు ఎలాగొస్తే తినట్లా, తిను యాష నీకు.
నాన్ వెజ్ అయితే ఏం చేయాలంటే పావు వంతు కూర అయితే ముప్పావు వంతు అన్నం పెట్టుకోవాలి. అదే మామూలు వెజిటేబుల్స్ అయితే కనుక కూర అంతా అన్నం కూడా అంతే తింటానండి నేనైతే. చూద్దాం ఎలా ఉందో సంజు మరి మామూలుగా ఎరగొట్టేసిద్ది ఈరోజు ఏం చేసిందో. బోటి అయితే ఎక్సలెంట్గా ఉంది.
ఏంటి
ఏంటిది?
ఏ
ఉప్పు ఎక్కువ వేసావు,
ఎందుకు?
తెలియట్లేదండి.
అదేంటి నేను
చూడు తిని.
అంత ఇదిగా ఉండాను, మరీ చేయకు, వీడియో తీస్తున్నా నేను.
వీడియో తీసిన నిజం నిజంగా చెప్పాలి.
ఏమైంది చెప్పు.
ఎలా ఉంది తెలుసా ఇక తింటే కారం చాలా ఉప్పు ఎక్కువ అయిపోయింది.
ఏహే ఏంటి చెప్పు, నేను అంత ఇంట్రెస్ట్గా వండాను నేను అసలు.
ఎవడైనా తింటాడు ఇది? నువ్వు తిను, నువ్వు తిని చూడు కొంచెం.
పిచ్చాశాలయ్యి మాకు. ఎంత బాగుందంటే అంత బాగుంది ఫ్రెండ్స్, కూర మాత్రం ఎక్సలెంట్గా ఉంది అసలు. ఒక్కసారి గుండాగినంత అయింది అక్కడ.
జస్ట్ జోక్ చేసా.
అబ్బా అమృతమే అసలు.
కూర అయితే వేరే లెవెల్,
అమ్మో నాకు ఒకసారి టెన్షన్ తెప్పించావు.
అదిరిపోయిందమ్మా కూర. మీరు కూడా కంపల్సరీ బోడీ తెచ్చుకొని ఇలా ట్రై చేసి చూడండి, మీరే అంటారు.
ఏం పెట్టాడో కానీ నీ చేతిలో దేవుడు నరికేయాలా మా చేయిని.
నిజంగానే అలా అంత పని అయింది ఇప్పుడు నాకు, నువ్వంత పెద్ద ట్విస్ట్ ఇచ్చేసరికి.
కూర అయితే అసలు మామూలుగా లేదు.
అసలు నేను ఎంతో ఎక్స్పెక్ట్ చేసి వండాను ఆ కూర. ఒక్కసారి ఉప్పు ఎక్కువైంది. నేను మ్యాక్సిమం ఉప్పు ఎక్కువ వేయను, అవసరమైతే తక్కువ వేస్తా, తర్వాత కలుపుతా. కానీ ఇదేంటబ్బా ఇట్లా అంటే, నేను ఆల్రెడీ బోటీలో ఉప్పు వేసి ఉడికిచ్చా, మళ్ళీ ఇందులో వేసా. ఒకవేళ పొరపాటున ఏమైనా ఎక్కువైందని నాకైతే ఇక చెప్పాలంటే అలా అనిపించింది ఒకసారికే. ఏంటి నువ్వు కూడా ప్రాంక్ చేసావేంటి నన్ను?
ఫ్రెష్ బోటీ కదా, టేస్ట్ అసలు మామూలుగా లేదు.
దోసకాయ ఫ్లేవర్ తెలుస్తుందా?
లైట్గా తెలుస్తుంది. అది ఎక్కువ అయ్యి ఉంటే దీన్ని డామినేట్ చేస్తే ఆ దోసకాయ అనేది బోటీని బాగోదు. లైట్గా వేసావు కదా, సూపర్ ఉంది.
మంచి టెంప్టింగ్గా ఉంది చూడండి ఫ్రెండ్స్ కూర అయితే. Excellent, next level. ఏం చెప్పాలన్నా అమృతంలా ఉంది అంటే, నిజంగా చెప్పాలంటే అమృతం ఎలా ఉంటుందో మనకెవరికీ తెలియదండి. కాకపోతే చాలా బాగుంది అన్నదాన్ని అమృతంలా ఉందని పోలుస్తారు కాబట్టి నేను అట్లా అన్నాను. అసలు
ఒక 4 బోటీ ముక్కలు, 4 అన్నం మెతుకులు
బోటీ ముక్కలే పెద్దవి అవుతాయి అప్పుడు అన్నం మెతుకులు కంటే.
తింటే అలాగే తినాలి.
టోటల్గా ఎలా ఉందో చెప్పు ఇప్పుడు బోటీ కూర, బోటీ దోసకాయ ఎట్లా వండాను?
బోటీ దోసకాయ అయితే సంజు ఇరక్కొట్టేసింది. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్, మామూలుగా లేదు, అద్భుతంగా ఉంది రుచి అయితే, చాలా బాగుంది. మీతో మాట్లాడడానికి కూడా నాకు టైం లేదు. ఒక పక్క టైం అయిపోతుంది, ఒక పక్క ఆకలేస్తుంది. దీని టేస్ట్కి నేను తింటానే ఉండాలి. ఇగో చూశారు కదా, 4 అన్నం మెతుకులు, 4 బోటీ ముక్కలు. సూపర్ ఉందమ్మా పళ్ళం.
Thank you so much.
కానీ నువ్వు కూడా తినేయాలి.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా బోటి దోసకాయ అయితే సింపుల్గా ఇట్లా చేసేసుకోవచ్చు. ఆ ప్రాసెస్ కూడా అదే, బోటి చేసుకునే విధానం కూడా సింపుల్గా నేను చెప్పాను కదండి, అట్లా చేసేసుకోండి. నెక్స్ట్ లెవెల్ ఉండిద్ది ఇలా వండుకుంటే కూర కనుక చాలా బాగుండిద్ది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Okay friends, bye.